మన ఆటో డ్రైవర్ల సమస్యలు ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి. గత పన్నెండు సంవత్సరాల నుంచి ఆటో మీటర్ ఛార్జీలు పెరగడం లేదు. నిత్యావసర వస్తువులు మాత్రము చాలా పెరిగిపోయినాయి. వాటితో పాటుగానే ఇంతకుముందుకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని కేసీఆర్ మభ్య పెట్టిండు. ఇంతవరకు కూడా ఒక్క ఇల్లు కూడా రాలేదు. ఇప్పుడు అర్హులైన ఆటో డ్రైవర్లందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని, అలాగే సంక్షేమ బోర్డు మెయిన్గా మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అలాగే మహాలక్ష్మి స్కీమ్కి మహాలక్ష్మి స్కీమ్ ఏదైతే వచ్చిందో దాన్ని ఆటో డ్రైవర్లు మొత్తము దెబ్బతినే రకంగా చేసింది, అందరినీ రోడ్ల పడేసింది. కాబట్టి దానికి కారణ అనుగుణంగా ఆటోలకు మెయింటెనెన్స్ కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నారు, అది ఇవ్వాలని, అలాగే మహాలక్ష్మి స్కీమ్ ద్వారా నష్టపోతున్న వాళ్లకు నాలుగు వేల నర నెలకు ఇస్తానని చెప్పి అది కూడా హామీ ఇచ్చి అన్ని మేనిఫెస్టోలో చేయడం చేర్చడం కూడా జరిగింది. వీటన్నిటి మీద మళ్ళొక్కసారి గవర్నమెంటు గారికి తెలియజేయాలని, ఒకసారి యాదిప్పియాలని ధర్నా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము.
మనము ఆటో యూనియన్ నైంటీ సెవెన్ నుంచి పోరాడుతూనే ఉన్నాం. అప్పటి నుంచి ఎందుకంటే మనకు ఎవరు ఏ సౌకర్యాలు కల్పించకుండా సొంతంగా మన డబ్బులతోటి కొంత ఫైనాన్స్ చేసి ఆటోలు కొనుక్కొని రోడ్డు మీద తిరుగుతూ మన జీవనోపాధి పొందుతున్నాం. కానీ మన జీవనోపాధి చేసుకొని మనం బతుకుతున్నా కూడా ఈ ప్రభుత్వాలు మన మీద దాడులు చేస్తూ, మన మీద ట్యాక్సీలు వేస్తూ ఈ ప్రభుత్వాలు మనను పూర్తిగా ధ్వంసం చేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ మనం అనేక పోరాటాల ద్వారా మనం నిలబడి ఇంకా మనం ముందుకు పోతూనే ఉన్నాం. చంద్రబాబు నాయుడు ఒకనాడు అన్నాడు, హైదరాబాద్ నగరంలో ఆటోలే నడవని అని అన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు ఈరోజు తెలంగాణ లేకుండా చేసినాం. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నో విధాలుగా డిజిటల్ మీటర్ అని వేరే రకాలు కానీ ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టినా అవన్నీ పోరాటం చేసినాం. మన చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు కూడా తను మీ ట్యాక్సీ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు రద్దు చేసి కోట్ల అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నాడు. మీకు auto driver auto driver tax మాఫ్ చేసిన ట్యాక్స్ మాఫ్ చేసిన చెప్పి కోట్ల అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నాడు. కానీ మిగతా ఎలాంటి పనులు మనకు చేయలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చివరికి వచ్చి బాబు మేము డిమాండ్లు ఏమున్నాయో చెప్పండి అంటే ఎలక్షన్ టైంలో తీసుకు మనం వెళ్ళి మన డిమాండ్లు ఏమున్నాయో అవన్నీ చెప్పి తనకు ఇచ్చాం. అదే మేనిఫెస్టో పెట్టారు కాబట్టి ఈరోజు మనం డిమాండ్ చేసేది అదే, మీరు ఏదైతే మేనిఫెస్టోలో ఉన్నారో దాన్ని అమలు చేయమని చెప్పి కోరుతున్నాం. ఈ రోజు మనకు స్కూల్ పిల్లలకు ఆరుగురికి పర్మిషన్ ఉన్నా కూడా మీకు ఆరుగురికి పర్మిషన్ లేదు, ఐదుగురికే ఉందని చెప్పి ట్రాఫిక్ వాళ్ళు, ఆర్టీఏ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తూ మనను ఆర్థికంగా చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారు. ఆల్రెడీ మహాలక్ష్మి పథకం తెచ్చి ఆటో డ్రైవర్లు ఇప్పటికే చితికిల పడిపోయి వాళ్ళు ఇంట్లో అద్దెలు కట్టలేక, బండి ఫైనాన్స్ కట్టలేక, పిల్లలను చదివించలేక కొంతమంది ఆత్మహత్యలు చేసుకొని, కొంతమంది ఈ రంగాన్ని వదిలిపెట్టి, కొంతమంది ఇంకా తాగుడు అలవాటు అయిపోయి బానిసలు అయిపోయి ఏదో రకంగా ఇబ్బందులు పడుతున్నారు. ఆ విధంగా కాకుండా ఏదైతే మెయింటెనెన్స్కి ఇస్తామన్నారో పన్నెండు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి. ఆటో డ్రైవర్, మోటార్ కార్మికులందరికీ ఒక సంక్షేమ బోర్డును ఏదైతే ఏర్పాటు చేస్తామన్నారో ముఖ్యంగా ఆ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే దానివల్ల ఇబ్బందులు పడి ఎవరైనా ఇట్లా ఆత్మహత్య చేసుకున్నా, కొంతమంది ఆర్థికంగా ఇబ్బందులు పడ్డ వాళ్లకు ఒక ఐదు లక్షల రూపాయలు వస్తాయి. అదేవిధంగా పిల్లలకు స్కాలర్షిప్లు వస్తాయి. కాబట్టి దాని విధంగా పిల్లలు వాళ్ళు బతకగలుగుతారు. కాబట్టి అనేది మనం సంక్షేమ బోర్డు ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ఏ విధంగా సరే ఏర్పాటు చేసే వరకు మన పోరాటాన్ని కొనసాగించాలి. అదేవిధంగా మీరందరూ కూడా మనము ఇంకా ముందుకు పోయి మన డ్రైవర్ అందరినీ వాళ్ళకి ఆలోచింపజేసి ఈ విధంగా ముందుకు రావాలని చెప్పి వాళ్ళను ముందుకు తీసుకురావాలి. ఈ ధర్నాకు వచ్చినటువంటి మీ అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను.
వంద మంది కూడా సమకూర్చలేని పరిస్థితి మనకి ఏర్పడ్డదంటే అది ఆటో డ్రైవర్ల సమస్య కాదు, అది ప్రభుత్వం తెచ్చినటువంటి కార్పొరేట్లు కార్పొరేట్ సంస్థలు తెచ్చినటువంటి సమస్య. ఓలో ఊబర్ సంస్థలు తెచ్చి ఆటోకు అడ్డకు లింకు ఏర్పాటు తప్పదారి చేసినట్టు చేసి మనల్ని ఐకమత్యంగా లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాల ఉంది. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో రెక్కాడితే డొక్క నిండని పరిస్థితి ఆటో డ్రైవర్ది అయినప్పటికీ కూడా మన పైన రోజు రోజుకు స్పెషల్ డ్రైవ్ పైన ఎన్నో ఆటంకాలు మనలకు ఇబ్బంది పెడుతున్నారు. అట్లా గతంలో కూడా లాస్ట్ టైం చంద్రబాబుతో పోల్చుకుంటే ఇప్పటి వరకు మొన్నట్టున్నటువంటి కేసీఆర్ వరకు కూడా ఆటో డ్రైవర్తో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వం కూడా ముందుకు కొనసాగలేదు. అది స్వయాన మొన్న ట్రాఫిక్ కమిషనర్ గారు వెంకటేశ్వర సార్ గారు మొన్న నాంపల్లి మీటింగ్లోనే చెప్పిండు, ఆటో డ్రైవర్ అంటే మామూలు మనిషి కాడు, మాకన్నా ముందు మీరు చురుగ్గా ఉంటారు, మీకే ముందు సలహా తెలుస్తుంది, మీ సలహానే మాకు పాటించి మేము ఏదున్నా కానీ నిర్ణయం చేసుకొని మేము ఆ ప్రకారం వెళ్తామని అట్లా చెప్పుతూనే మన మీద మళ్ళీ వేటు వేస్తుంటారు. అందుకని మనమంతా ఐకమత్యంతో ఉండి రేపు రాబోయే రోజులలో అన్ని కార్యక్రమాలకు మనము అటెండ్ అయ్యి మనతోటి మనతో పాటు ఉన్నటువంటి ఆటో డ్రైవర్లని సంఘటితము చేసుకొని మనం ముందుకు కొనసాగాలని ఈ ధర్నాకు వచ్చినటువంటి ఐఎఫ్టీ రాష్ట్ర నాయకులకు, ఆటో యూనియన్ నాయకులకు, తోటి డ్రైవర్లకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.